Hi friends, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళొస్తున్నామంటే మా కోడలి బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళాము కదా ఫ్రెండ్స్. ఆ రోజు అక్కడే నైట్ స్పెండ్ చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఉదయం పూట కోదాడ నుంచి బయలుదేరి వచ్చామన్నమాట నేరేడుచర్లకి. వచ్చే దారిలో అమృతారెడ్డి హోటల్ దగ్గర ఆగేసి టిఫిన్ కని ఆర్డర్ ఇచ్చాం ఫ్రెండ్స్. టిఫిన్ అయితే ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మా కోడలి బర్త్డే వీడియో అయితే పోస్ట్ చేశానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్, కింద లింక్ అనేది షేర్ చేస్తాను. ఇంకా ఈ హోటల్ విషయానికి వస్తే ఇక్కడ హోటల్లో టిఫిన్ అయినా ఫుడ్ అయినా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర టిఫిన్స్ కానీ భోజనం కానీ బిర్యానీ కానీ పార్సల్ చేసి పంపుతారనమాట ఆర్డర్ ఇస్తే. టిఫిన్ అయితే ఇక్కడ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఒక్కసారి నేరేడుచర్ల వస్తే ఈ హోటల్కి అయితే తప్పకుండా రండి. టిఫిన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఎప్పటి నుంచో ఫేమస్ హోటల్ అనమాట అమృతారెడ్డి హోటల్ అని చెప్పేసి. ఇంకొక స్పెషల్ విషయం ఏంటంటే మా మేనల్లుడు ఉన్నాడు కదా ఫ్రెండ్స్, వాడైతే ప్రతిరోజు ఇక్కడ డైలీ పూరి తీసుకొని వెళ్తాడనమాట. ఇంటికి వెళ్ళి పూరి తింటాడు. కంపల్సరిగా ఇక్కడికి వచ్చి ఆర్డర్ వేసుకొని వెళ్ళాల్సిందే అనమాట. ఇక్కడ హోటల్లో అందరూ కూడా వాడికి పరిచయము. వాడు వచ్చేది బైక్ మీద నుంచి చూసే ఒక ఆంటీ అయితే పూరి కట్టిస్తుంది అనమాట వాడికి. ఇంకా మా విషయానికి వస్తే ఎవరికి ఏమేమి కావాలనో అందరం కూడా ఆర్డర్ అయితే ఇచ్చామండి. నేనైతే పూరి ఆర్డర్ చేశాను. నేను కూడా మా అల్లుడి ఫేవరెట్ అనమాట. మా అల్లుడు రోజు ఎందుకు ఇంత ఇష్టంగా పూరి తింటున్నాడో నేను కూడా తిందామని చెప్పేసి నేనైతే పూరి ఆర్డర్ ఇచ్చుకున్నాను అనమాట. నేను, మా అత్తయ్య, మా మరిదేమో పూరి తిన్నాము. ఇంకా మిగతా వాళ్ళందరేమో దోశ ఆర్డర్ ఇచ్చారనమాట. మా ఆయన ఒక్కడే ఇడ్లీ తిన్నాడు. పూరి కూడా సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మా అరుణేమో దోశ ఆర్డర్ ఇచ్చిందనమాట. దోశ కూడా ఇక్కడ చాలా స్పెషల్ అనమాట. ఇక్కడ టిఫిన్ అయినా ఫుడ్ అయినా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా నేరేడుచర్ల వస్తే అమృతారెడ్డి హోటల్లో మాత్రం టిఫిన్ చేయకుండా వెళ్ళరనమాట. చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.